వరకు వచ్చు వరకు చూడాలి. ఇంటి దగ్గర పురుడు వస్ వస్తే ప్రసవ సమయంలో కానీ ఒక గంటలోపు కానీ అక్కడ ఉండాలి. తలెత్తితే వైద్య సలహాకై లేక చికిత్స కొరకు రెఫర్ చేయాలి.
ఎవరు బాబు?
సాధారణ సాధారణ ఆహారం కంటే ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న పప్పు దినుసులు, మాంసము, చేపలు మొదలగునవి, జంతు సంబంధ పదార్థాలు, ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవాలని తల్లిని ప్రోత్సహించాలి.
సుధాకర్ సార్ ఫోన్ చేయి.
వాళ్ళు అనేది మీరు చూపిస్తారా?
భంగిమ.
అదే ఎట్లా ఏడ కూర్చో కొన్నిసార్లు చూసిన, అమ్మ అట్లా కాదు, గోడకు ఒరగాలి, నువ్వు గోడకు మొత్తం ఒరుగు అని సపోర్టు,
భంగిమ. సపోర్ట్ సపోర్ట్
సపోర్ట్ తీసి.
మదర్కు సపోర్ట్ ఉండాలి కదా, గోడకు సపోర్ట్ ఉండి తల్లికి బిడ్డకు పాలు ఇవ్వమని చెప్పాలి అట్లా.
అవును.
మళ్ళీ వెచ్చగా పెట్టాలి కంగోరా పద్ధతి లాగా.
చెప్పి వెంటనే గర్భం రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మరియు బిడ్డల మధ్య ఎడమ ఉండుట వలన లాభాలను వివరించాలి.
క్లోజ్గా ఎడిటింగ్ చేసేసారు
బాలింత పోస్ట్పార్టం కాలంలో రాబోయే సమస్యలు. బిడ్డ పుట్టిన తర్వాత కొందరి తల్లులలో ఈ క్రింది సమస్యలు రావచ్చును.
ఐదు చాలా అది మనకి
అధిక రక్తస్రావము. తల్లులకు అధిక రక్తస్రావం కొన్నిసార్లు తప్పదు, కానీ అది ఎక్కువ ఎక్కువ అగునో కాదో నిర్ధ నిర్ధారించుటకు నిర్ధారి.
మన ప్రతి మంగళవారం నాడు పంచాయతీ మాకు పెట్టడానికి.